Hi friends, welcome to our channel mom with kids Telugu.
Hello friends, welcome to our channel mom with kids Telugu. So ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మేము ఏం చేయాలనుకుంటున్నామో మా పిల్లలు చెప్తారు. అంతకంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఇంకా చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. చెప్పు.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడు makeupchallenge చేస్తాం.
challenge చేస్తాం.
ఇప్పుడు మా అమ్మ ఫేస్లో హాఫ్, నేను హాఫ్ చెర్రీ చేస్తాం మేకప్.
ఇప్పుడు
మేకప్ చేసినట్టు లేదు, ఇది చెరిపినట్టు.
మేము ప్రోడక్ట్స్ షేర్ కూడా చేసుకుంటాం ఇద్దరం.
లిప్స్టిక్ లిప్స్టిక్ పౌడర్, ఈ లిప్స్టిక్ వేయడానికి ఫేర్ అండ్ లవ్లీ.
లిప్స్టిక్ కాదు, లిప్స్టిక్. ఓకే, లిప్స్టిక్. ఓకే
మేము షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళిద్దరు నాకు మేకప్ స్టార్ట్ చేస్తున్నారు. దానికంటే ముందు చెప్తున్నా, ఇప్పుడు నా మొహం ఎలా ఉందో అంతకంటే అందం కావాలి, ఓకేనా? పిచ్చి పిచ్చి చేశారనుకో ఏమవుతుంది, పెళ్ళి అవుతుంది నీకు, సరేనా?
అమ్మ
పైన పెట్ట కుంకుమ కూడా పెట్టుకోవాలి కదా మరి, పెళ్ళైన వాళ్ళకి పెట్టాలి కదా.
ఏ ఆగమ్మా, తర్వాత పెట్టుకోవచ్చు, దాని తర్వాత పెట్టుకోవచ్చు.
ఫ్రిడ్జ్ పైన కుంకుమ ఉంది. సరే సరే చెయ్యండి చెయ్యండి. నువ్వు స్టార్ట్ చేయరా?
ఫస్ట్ హాఫ్ హాఫ్ చేయాలి ఫేస్, హాఫ్ చేయాలి.
ఫస్ట్ ఆఫ్ చేస్తే అప్పుడు చేస్తాం.
ఎందుకే అలా చేస్తున్నావు? ఎందుకు అలా చేస్తున్నావు?
హాఫ్ హాఫ్ చేయొద్దా ఫేస్?
ఫేస్ని ఎందుకు హాఫ్ చేయడం?
మరి ఎవరు హాఫ్ హాఫ్ చేయాలి
తెలీదు ఏంటి, ఇటు సైడ్ వాడిది, ఇటు సైడ్ నీదని.
తెలుసు.
అందుకే ఉంచుతా.
ఆ లైన్ అలా ఉంచుతారా ఏంటి? ఏ పిచ్చిదానా.
మళ్ళీ ఎరేజ్ చేస్తా మేకప్ అయినాక.
సరే ఎలాగో చేయండి, బాగాలేకపోతే అప్పుడు ఉంటుంది ఇద్దరికి, ఓకేనా?
ఇంకా చేస్తాం
ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేస్తున్నా.
ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కూడా ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేస్తున్నా.
ఇది బ్లెండ్ అవ్వాలి
నీ హెయిర్ నీ హెయిర్ నీ హెయిర్ నీ హెయిర్ ఏంటమ్మా? నీ హెయిర్ నీ హెయిర్ నీ హెయిర్
నా హెయిర్ తీయరా అన్నిసార్లు అంటున్నావు ఏంటి?
తీసినా
స్పాంజ్తో.
నేను కూడా స్పాంజ్ తీసుకుంటా.
కళ్ళకు కూడా కొంచెం స్పాంజ్తో తీసేస్తా బ్లాక్.
ఏం చేస్తున్నా? కంట్లోకి పోసేయకండి.
నేను కంట్లో పెట్టట్లేదు.
కళ్ళు మూసుకో, వచ్చేస్తున్నా. ఎలా చేస్తున్నా నాకు తెలియదు. ఓకే అయిపోయింది.
ఈ ఫౌండేషన్ నాకు అవసరమా హనీ?
మేకప్ నువ్వు చేయమన్నా మేము చేసినట్టే ఉంచాలి.
సరిపోతుంది.
నీ స్కిన్ లాగానే చేసేస్తాను నేను మాత్రం.
నా స్కిన్కి ఏమైందిరా?
స్కిన్ బ్లెండ్ అవ్వాలి కదా,
నీ స్కిన్ బ్లెండ్ చేసేస్తున్నాను నేను మాత్రం.
స్కిన్ బ్లెండ్ చేస్తున్నావా, క్రీమ్ని బ్లెండ్ చేస్తున్నావా?
స్కిన్ మీద ఉండే క్రీమ్.
క్రీమ్ బ్లెండ్ క్రీమ్ బ్లెండ్ చేసేస్తాను. నాది అయిపోయింది.
అప్పుడేనా? వామ, అన్ని మచ్చలున్నాయి.
ఇప్పుడు లిప్స్టిక్
నేను స్పెషలిస్ట్
ఎవరు
ఇది ఇంకొంచెం అప్లై చేయాలి.
కాదు,
ఇది
ఇంకెక్కడ అప్లై చేస్తావురా? బాగానే ఉంది నాని.
మేకప్ బ్లెండర్ వస్తే బాగుండేది. ఫేర్ అండ్ లవ్లీ అవసరం లేదు, మళ్ళీ పిచ్చి అయిపోతుంది.
కొంచెం
రివెంజ్, ఇది రివెంజ్ టైం.
ఎందుకే revenge?
Water melon challenge
water melon ఛాలెంజ్లో ఎందుకు ఏమైంది?
revenge time. నేను ఫస్ట్ నాకు అబద్ధం నువ్వు
ఏ అబద్ధం చెప్పుకో.
మేమిద్దరం ఫస్ట్ అయ్యాం.
నువ్వు ఫస్ట్ తిన్నావు కానీ నువ్వు మంచిగా తినలే, వదిలేసావు.
నాకు నచ్చినంత తింటాను.
అలా అయితే అప్పుడు గెలిచినట్టు ఎలా అవుతుంది? సగం సగం తినేసి సగం సగం వదిలేస్తే గెలిచినట్ట?
హే, కన్నుకి అప్లై చేసా ఫౌండేషన్. అది ఎంత తెల్ల చేసావు నేను.
ఈ ఫస్ట్ టైం కాబట్టి నాకు అక్క ఇష్టం వస్తుంది.
ఫస్ట్ టైమా? ఎందుకు రోజు పెట్టుకోరా?
నేను ఇప్పుడు లిప్స్టిక్
చూడు నాకు బుగ్గ మీద పెట్టేసావు లిప్స్టిక్ రాసావు.
అది మళ్ళీ కవర్ చేస్తుంది.
ఓకే, మీది ఇంకా అవ్వలేదా మేడం?
అక్క అక్క ఇవ్వకు.
ఒరే పై లిప్కి రాసావా?
ఎందుకు ఎందుకురా?
రాసా మళ్ళీ ఇక్కడ బ్లెండ్ చేయాలి.
చాలేరా.
బ్యాడ్ చెరి, అలా చేయకు. ఫస్ట్ లైన్ అప్లై చేయవా? అమ్మ కదిలిపోతున్నా.
తర్వాత ఈ మేకప్ అంతా మీరే రిమూవ్ చేయాలి, ఓకేనా?
అది రిమూవ్ కాదనుకుంటా.
ఇంకా
ఇదంతా ఇద్దరిని కలిపప్పుడు.
ఇదిగో ఇదిగో అయిపోయింది అయిపోయింది
ఏమైంది ఇప్పుడు? బ్లెండ్ అయిపోయిందా? భలే ఉందిరా చెర్రీ నువ్వు చేసిన మేకప్.
నా బ్లెండ్ అవ్వలేదు,
దెయ్యం లాగున్నాను. సరే అయిపోయిందా? లిప్స్టిక్ అయిపోయిందా?
అయిపోయింది.
మరి కంటికి కాటుక ఎవరు పెడతారు?
కానీ తేలేదు కాబట్టి ఇది వేస్తా.
అసలు తేలేదు మేము.
కళ్ళు మూసుకో.
అదేంటది? అది లిప్స్టిక్, అది లిప్ లైనర్ అది.
అదే ఐస్ది.
అయ్యే లిప్
పైన వేస్తావా? అమ్మ బాబా అవసరమా నాని?
నేను కూడా వేద్దాం అనుకున్నా కానీ దాంతో
కళ్ళు మూసుకో. అయిపోతుంది. సరిగా ఉందా? నా కళ్ళు మూసుకొని అయిపోద్ది.
నోట్లో రాసేస్తున్నావే. తీయ.
నోట్లో ఏమైందమ్మా?
కానీ ఇంకా అవ్వలేదు.
ఆ ఇయర్ బడ్స్ తీసుకొని వస్తా.
ఏందమ్మా కళ్ళు తెరుస్తున్నావు? నేను చెప్పేవారు తెలుగు
తెరవకపోతే ఎలా చేస్తున్నావు నాకు ఎలా తెలుస్తుంది చెర్రీ?
తర్వాత చూస్తాంలే.
ఏం
ఇంకా అవ్వలేదు, మూసుకో.
నువ్వు పౌడర్ రాసావా? అక్క పౌడర్ రాసేస్తుంది.
రాయలేదు. ఫౌండేషన్ వచ్చినా చేయలేదు.
ఇప్పుడు నేను పౌడర్ వేస్తున్నా ఫ్రెండ్స్.
అదేంటి దగ్గర
ఫ్రెండ్స్ పౌడర్
రాయ్ రాయ్. ఇది ఎప్పుడు జరుపుతారు మరి లైను? ఇదేమైనా నామం బొట్టులాగా పైకి పోనీ ఆ నామం అయినా పోనీ ఎక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటే బాగుంది.
అయితే సరి, మరి కలిసిపోతుంది కదా.
ఇక్కడ ముక్కు పై నుంచి పెట్టారు పైకి.
సరే మరి ఇక్కడ మేకప్ సరిపోతుందమ్మా.
రెండు చేతులతో రాయరా.
వేరు వేరు.
నీకెవరు నేర్పించారు మేకప్?
నేను
నాకేం అక్కడ అయిపోయింది, నాకు వచ్చిన చేసేస్తున్నాను నేను అసలు.
వచ్చినట్టంటే పిచ్చి పిచ్చి చేస్తావా?
ఏదో ఒకటి
ఏదో ఒకటైనా చేస్తా, నీటు చేయాలి కదా.
ఈ లైన్ పట్టించుకోదు ఫ్రెండ్స్,
ఇలా
ఏ లైన్?
ఇది జస్ట్ కలర్కుండా ఉండదా.
ఇలా ఇది
ఆ లైన్ మరి ఎప్పుడు జరుపుతారేమి?
ఆ లాస్ట్ మేకప్ అంతా అయినాక అప్పుడు చూద్దాం.
సరే, రెండు చేతులతో రుద్ది అప్పుడు పెట్టాలి.
నా సైడ్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.
నీ కన్ను చూడక్క ఇక్కడ.
నా కళ్ళకి ఫౌండేషన్ వేసాను రా. ఇది నాకన్నా అయినా ఆ బ్లెండే అవ్వట్లేదు.
నా అయిపోయింది ఎలా?
అయిందా?
అప్పుడే అయిపోద్దా?
నాది అయిపోయింది.
మరి ఇది ఎప్పుడు జరుపుతావు నీది?
అదే
ఆ మధ్యలో లైన్ ఎప్పుడు జరుపుతారు?
అది చెప్తారు అమ్మ ఎప్పుడు కాదు అక్కనే అయిందా?
ఇంకా బొట్టు పెట్టలేదు. ఆ కుంకుమ ఉంది చూడు అక్కడ, ఆ స్టిక్కర్ ప్యాకెట్ తీసుకురా, ఇలా బాక్స్లో ఉంటుంది.
అవ్వలేదు ఇంకా.
అప్పుడే ఆ లైన్ చెరిపాక పెట్టాలి, ఓకేనా?
లైన్ చెరుపు.
ఇప్పుడు ఒక మంచి సాంగ్ పాడండి.
చెప్పనా?
నన్ను ఏమంటారు, నన్ను కొంచెం సంతోషంగా సంతోషపరచండి మీ పాటలతో.
అక్క తక్క అక్క తక్క నక్క తక్క
అమ్మ మధ్యలో కలిపేస్తున్నాను.
పంది తక్క.
హే తిట్టమనలే, నేను పాట పాడమన్నాను.
అదే పాట, పంది పాట.
Cherry cherry
lipstick blend అవ్వట్లేదమ్మా, లిప్స్ డ్రైగా ఉన్నాయి కదా.
పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
ఫినిష్డ్. ఇప్పుడు అంత మీద అమ్మ కళ్ళు మూసుకో.
చూడు,
ఏం చూడాలి?
కన్ను తెరిచి చూడు.
బొట్టు పెట్టావా? అవునా? ఎక్కడ నాని?
ఇక్కడ ఇక్కడ
ఏవి చూస్తాను. నా మేకప్లో బొట్టు కనిపించట్లేదురా. వంక పెట్టావు చూడు.
అమ్మ నువ్వు నాకు టైం ఇవ్వాలి అయినారు, నేను అలా ఓవర్ అయిను. బ్లష్ కూడా వేస్తా. అదంతా బ్లెండ్ చేసుకోమ్మా. ఎలా
సరే అయిపోయిందా?
నాదైపోయింది, నాదైపోయింది. ఇటు సైడ్ నాదే, అటు సైడ్ అక్కదే.
ఇప్పుడు కుంకుమ పెట్టి నన్ను నేను పెట్టుకుంటున్నాను కుంకుమ.
మంచి అది కూడా
చూడు,
అంత పెద్ద.
అయిందా? చాలా.
ఓ ఓకేనా?
ఓకే.
ఓకే,
నిమిషం నీకు పౌడర్ బొట్టు పెడితేనే అంత విసిగిపోతావే. ఇప్పుడు నాకు గంట సేపు చేశారు ఇద్దరు కలిసి.
this is revenge.
ఏ నాకు గంటలో అయిపోయింది, అక్కడే ఇంకా అవ్వలేదు.
అయిపోయిందా? రండి రండి ఇద్దరు. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, makeup
Friends, makeup అయిపోయింది ఫ్రెండ్స్.
friends ఫ్రెండ్స్, ఈ సైడ్ నాది, అటు సైడ్ అక్కడి. ఎలా చేసి చూడండి, దయ్యం సైడ్
ఇది దయ్యం సైడా?
దయ్యం లాగుంది కదా, నార్మల్గానే ఉంది, నార్మల్గా ఉంది.
ఇది
ఇది దయ్యం లాగుంది నాకు వీడియోలో.
ఎందుకు ఇది నువ్వు చేసావని నార్మల్గా ఉందా?
ఒకసారి అది చూడు,
కన్ను చూడరా ఒకసారి, ఒకసారి కన్ను చూడు.
కన్ను ఒకటే అలా వచ్చింది కానీ అక్కడ చూడు దయ్యం వచ్చింది.
నా తక్కువ వేసాను
ఏంట్రా ఇది?
ఏంటి అదే బ్లెండ్
తుడుస్తున్నావా కొడుతున్నావా?
చేయలేదు సరిగ్గా.
దేవుడా, అమ్మో భయపడకండి, ఒకసారి దగ్గరకు వస్తాను సరేనా? ఇదేంట్రా సెల్ వంకర చూస్తుంది, నేను పడతా. లే. చూడండి ఫ్రెండ్స్, వీడు కరెక్ట్గా బ్లెండ్ చేయలేదు ఇక్కడ చూడు.
కానీ నాకు దయ్యం లాగా
నాది పౌడర్,
ఆ మచ్చ మచ్చలు ఉంది చూడు చూడు.
మన నాకు అది కావాలి. ఇది
ఏది దాంతో చేయక్కర్లేదు, జస్ట్ చేయితో చూడు చాలు.
నేనైతే బ్లష్ చేస్తాను.
ఇక్కడ ఇక్కడ చూడు మచ్చ మచ్చలు ఉంది.
అది ఏం చేయలేరు అక్కడైతే.
ఇటువైపు నువ్వు అక్క చేసిందా?
కాదు, నాది ఇటు సైడ్.
ఇక్కడ అయితే ఇది వేసేస్తా.
చాలా రాసిన క్రీమ్ ఇప్పుడే ఎక్కువ వేస్ట్ చేయకండి.
చాలు.
వేస్ట్ చేయట్లేదు, పక్కన ఉంది రాసేస్తా.
మీ ఇద్దరు చూడండి ఎంత నల్లగున్నారో నా దగ్గర.
నీకు మేకప్ ఉంటేనే ఇలా అన్నా ఉంటే మేకప్ లేక.
లేకపోతే ఎలా ఉంటా? లాస్ట్ టైం ఫస్ట్లో బీచ్ ఫస్ట్లో చూపించుంటారు.
సరేలే, ఇంకా నేను మర్చిపోయి తుడిచేస్తున్నాను. అది ఫ్రెండ్స్, ఇద్దరు మేకప్ చేశారు.
ఈ నారి నారి
ఎవరిది బాగుంది?
దెయ్యం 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 ఎలా అరుస్తుంది చెప్పండి? కాదు, ఆపు, చాలా ఆపవే తల్లి.
మాకు ఇక్కడ నారాయణ పడలేరు వైట్.
ఇటువైపు హన్స్ని, ఇటువైపు చెర్రీ. చెర్రీ చూడండి కన్నుకి ఏం చేశాడు.
నాది బాగుంది.
కన్ను మీద ఎవడో గుద్దితే ఎలా ఎలా అవుతుందో అలా చేశాడు.
అమ్మ ఎవరు ఐషాడో బాగుంది?
నీదే బాగుంది. నేను ఎప్పుడు I shadows ఇవన్నీ ఏం యూజ్ చేయను ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ దొంగ పిల్ల చెప్తాను. ఈ దొంగ పిల్ల ఒకసారి వాళ్ళ నాన్న ఏవో సామాన్లు ఆర్డర్ పెట్టేటప్పుడు వాళ్ళ నాన్నకి తెలియకుండా లిస్ట్లో ఇది కూడా చేసేసింది, నేమ్ కొట్టేసింది. ఇంటికి వచ్చాక మళ్ళీ మేము ఎక్కడ చూసేస్తామని మా ఇద్దరికంటే ముందే వెళ్ళి దొంగ చోట దాసేసుకుంది.
నీకే పెట్టాలి.
నేను మీ ఇద్దరికన్నా ముందే చూసి చెప్పా.
తర్వాత లాస్ట్లో మేము వాళ్ళ నాన్న లిస్ట్ చూసి ఏంటి నేమ్ ఏదో క్రీమ్ ఉంది నువ్వేమైనా పెట్టావంటే, నేనేం క్రీములు పెట్టలేదయ్యా బాబు, నేనేం వాడను కదంటే, లాస్ట్కి ఒక 1 వీక్ తర్వాత ఏమో ఒకరోజు రాసుకుందనమాట మొహానికి.
చూడు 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 అక్కడ
అప్పుడు మనకు తెలిసిపోద్ది కదా డిఫరెన్స్ మేకప్ క్రీమ్ రాస్తే. అప్పుడు చూస్తే ఏంటి అంటే అప్పుడు చెప్పిందనమాట సైలెంట్గా వచ్చి నేను ఈ క్రీమ్ పెట్టుకున్నా అని. అది ఓకేనా?
ఎవరిది బాగుంది?
సో ఇటువైపు చెర్రీ చేశాడు, ఇటువైపు హన్సీ చేసింది. ఎవరిది బాగుందో చెప్పండి.
అక్కడ దెయ్యం లాగుంది సరే చూడు
వీడు లిప్స్టిక్ లైట్గా పెట్టాడు, ఓకే నైస్.
అక్కడ డార్క్.
ఇది డార్క్గా పెట్టింది, ఇది కూడా అంత డార్క్ ఏం కాదు కానీ బట్ ఓకే. నాకైతే ఇద్దరిది ఒక అంటే నేను లిప్స్టిక్ ఎక్కువ పెట్టుకోను కాబట్టి తిను ఎక్కువ పెట్టింది ఇటు, ఒకటి డ్రాబ్యాక్. వీడేమో ఐ షాడో ఏం లేవు, ఈ లిప్స్టిక్ పెన్సిల్ ఉంటుంది కదా, లిప్స్టిక్ పెన్సిల్తోనే ఐ షాడో లాగా గీశాడు. ఇది ఎక్కువ అయిపోయింది ఇటు సైడు, సో వీడిది క్యాన్సిల్.
అది ఐస్ది.
బట్ ఓవరాల్గా చూస్తే మరీ అంత ఏమంటారు చెత్తగా అయితే ఏం లేదు. అంటే మేకప్ వేసుకుంటే ఎవరైనా ఇలానే వైట్గా మెరుస్తారు కాబట్టి సో ఓవర్గానే కనిపిస్తుంది, బట్ అసహ్యంగా అయితే లేదని నా ఫీలింగ్. కొంచెం లిప్స్టిక్ అది ఎక్కడ ఉండాల్సింది అక్కడ కాకుండా మూతి చుట్టూ రాశారు, బట్ ఓకే పర్లేదు. ఇంక ఇదే ఫస్ట్ టైం కదా, రేపు పొద్దున్న
ఎవరు ఫస్ట్ వచ్చారు చెప్పు? ఎవరు విన్ అయ్యారు?
వాళ్ళకే చెప్పమని మరి.
అమ్మ నువ్వు చెప్పు.
మరి నీ దాంట్లో ఒకటి ఇది డ్రాబ్యాక్, వీడి దాంట్లో ఇది ఒకటి డ్రాబ్యాక్. బట్ వీడు అబ్బాయి, వీడు ఎప్పుడు చేయడు, నువ్వు ఎప్పుడు చేస్తుంటావు కదా, వీడు ఎప్పుడు చేయడు పాపం.
నేను ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి.
ఇదిగో ఇదిగో ఈ మైక్ కట్టినట్టు గట్టి కొట్టండి.
ఫ్రెండ్స్ చూసారు కదా మేకప్ ఎవరు చేసింది నచ్చిందో. కొన్ని నచ్చినా నచ్చకపోయినా చిన్నపిల్లలు చాలా కష్టపడుతున్నారు, చూస్తున్నారు కదా. ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి, కానీ పాజిటివ్గా పెట్టండి. అండ్ ఇంకేంట్రా ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
Okay friends, bye bye. Bye చెప్పరా.
బాయ్.
Bye bye.